బీసీలకి ప్రత్యేక చట్టం అంటే ఏంటి అర్థం? బీసీలకి అన్యాయం జరుగుతుంది, వాళ్ళకి మేమైతే రక్షణ కల్పిస్తాం, వాళ్ళకి అన్ని విధాలు ఆదుకుంటాం అనేది దాని మీనింగ్. అసలు నువ్వు అది రక్షణ కల్పించాలంటే ఏం చేయాలి? ఫస్ట్ వీళ్ళకి అధికారం, పవర్ కావాలి. పవర్ లేనిది ఏ పని చేయలేం. అట్లాంటిది వీళ్ళు ఆ మాట నిజంగా వాళ్ళు కట్టుబడి ఉన్నవాళ్ళైతే మొన్న ఎలక్షన్లో వాళ్ళు ఎన్ని సీట్లు ఇచ్చారు? అక్కడే బీసీల మీద వాళ్ళకి ఎంత ప్రేమ ఉందో అనేది అర్థమవుతుంది. మాటలు చేయటం కాదు, కేవలం ఎన్నికల ముందు ఏంటి అమలు కాని వాగ్దానాలు, ఈ వర్గాలను దగ్గర తీసుకోవాలని మోసపూరిత వాగ్దానాలు చేయటమే కానీ వాళ్ళ మీద నిజమైన ప్రేమ లేదు. నిజమైన ప్రేమ ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన అందుకే అసలు ఈ గవర్నమెంట్ బీసీలకు బ్రహ్మాండంగా ఉంది, వాళ్ళ స్థితిగతులు మారినాయి, వాళ్ళ నాయకత్వం పెరిగింది. చిన్న కులాల్లో కూడా గతంలో భిక్షాటన చేసే చిన్న చిన్న బీసీ కులాలు కూడా ఇప్పుడు బ్రహ్మాండమైనటువంటి పరిస్థితుల్లో చైర్మన్లుగా ఉండి మరి అందరితో ఓసీలతో పోటీపడి వాళ్ళతో సమానంగా కూర్చుంటున్నారు, గౌరవం పొందుతున్నారు. అంతకన్నా ఇంకేం గౌరవం కావాలి? అది ఇంత గతంలో మరి ఈ తెలుగుదేశం అమల్లో ఉన్న టైంలో కూడా ఏం చేశారు? బీసీలు ఓటు బ్యాంక్ అని వాడుకున్నారు. కాబట్టి ఈసారి పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారికి అధికారంలోకి వస్తానికి బీసీలే కారణం. మొన్న ఈసారి కూడా ఇంకా ఎక్కువ మంది, ఎందుకంటే మెరుగైన ఫలితాలు వచ్చినాయి వాళ్ళకి ప్రాక్టికల్గా చూశారు జగన్మోహన్ రెడ్డి గారు బీసీల మీద ఎంత ప్రేమ అభిమానాలు చూపించారు. కాబట్టి ఈసారి అయితే ఇంకా ఎక్కువ మంది బీసీలు జగన్మోహన్ రెడ్డి గారికి వేస్తారని మాత్రం స్పష్టంగా చెప్పగలను. ఎలక్షన్ల ముందు మాత్రం ఎలక్షన్ల దగ్గరకు వచ్చేదాకా కూడా బీసీ అభ్యర్థుల్ని అని ప్రకటించి వాళ్ళని గతంలో యేసురత్నం గారు కూడా అట్లాగే సీట్ అని వడ్డేరు కులానికి సంబంధించిన ఆయన చివరిదాకా తీసుకొచ్చి సీట్ ఇవ్వాలి. అట్లాగే మొన్న కూడా పుట్టా సుధాకర్ యాదవ్ గారు వాళ్ళ అబ్బాయిని తీసుకొచ్చి ఇక్కడ ఎంపీ సీట్ అని చివరిదాకా తీసుకొచ్చి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక బీసీ అభ్యర్థిని ఇచ్చినప్పుడు మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, మీకు నిజంగా బీసీల మీద ప్రేమాభిమానాలు ఉంటే మీరు కూడా బీసీ పెట్టచ్చు. ఎందుకు పెట్టలా అంటే బీసీలు ఇద్దరు ఉంటే మంచిదే. అంటే బీసీల మీద మీకు లేదు అంటే ఒక బీసీ మీద మీరు ఓసీని తీసుకొచ్చి పెట్టారు. అది ఇప్పుడు అప్పటికప్పుడు పార్టీ మారిన అతనికేంటి కేవలం ధన అహంకారం, నేను ధనంతో ఎవరినైనా కొనేస్తాను, ధనంతో ఏదైనా చేస్తాను, అటువంటి వ్యక్తికి అప్పటికప్పుడు ఇచ్చారంటే స్పష్టంగా తెలుస్తుంది మీ విధానం ఏంటనేది, మీరు ఏ విధంగా మీ ఆలోచన విధానం ఉంది, బీసీల మీద ఏ విధంగా మీరు ప్రేమాభిమానం అనేది స్పష్టంగా తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు అట్లా కాదు, ఒక నిజాయితీ పరుణ్ణి, ఒక డైనమిక్ లీడర్ని. ఎందుకంటే అనిల్ గారి గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఆయనకే ఓటేయాలనుకుంటున్నారు. మంచి డైరెక్ట్. ఇప్పుడు మనకు ఏదైనా సమస్యలు ఉన్నాయి, ఇక్కడ బీసీ సమస్యలు ఉన్నాయి, అంతకుముందు కొంతమంది సమస్యలు అందరూ చెప్పుకునే అవకాశాలు ఉండేవి కాదు. ఇప్పుడు మనవాడు అనేటటువంటి ధైర్యం ప్రతి ఒక్క చిన్న బీసీ కులంలో కూడా వచ్చింది. కాబట్టి ఈయన దగ్గర అనిల్ గారి దగ్గర డైరెక్ట్ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళగలిగిన సత్తా ఉన్న నాయకుడు. కాబట్టి అటువంటి నాయకులు తీసుకురావడం వల్ల ఈ పల్నాడులో బీసీల యొక్క జీవన విధానం, వాళ్ళ స్థితిగతులు, వాళ్ళన్నీ కూడా మార్పు వచ్చేటటువంటి అవకాశం ఉంది. లీడర్షిప్ ఇంకా పెరుగుతారు, వాళ్ళలో ధైర్యం కూడా పెరుగుతుంది. గతంలో పుష్కరాల టైంలో ఎంతోమంది చనిపోయారు ఆ గవర్నమెంట్లో. తర్వాత ఆయన పార్టీలో ఉన్నటువంటి ముఖ్య వ్యక్తులు చనిపోయారు. తర్వాత ఇక్కడ కూడా ఇది కర్నూలు, అనంతపురంలో గతంలో చనిపోయిన వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి నిజంగా అప్పుడు పోయినటువంటి పాడి పోయకుండా చేసి ఇప్పుడు కేవలం రాజకీయం చేయటానికి మాత్రమే, అంటే శవ రాజకీయాలు చేయటానికి మాత్రమే చంద్రబాబు నాయుడు గారు పూనుకొని, ఎందుకంటే ఈ ప్రాంతంలో మరి ఈ వర్గాలన్నీ కూడా దూరం అయిపోతున్నాయి ఆయనకి. ఎందుకంటే గతం నుంచి కూడా ఆయన చేసే మంచి కార్యక్రమాలు వాళ్ళకి లేవు. వాళ్ళ స్థితిగతులు ఎప్పుడు దిగజారిపోయింది చూసుకోండి. కావాలంటే ఇటు బీటీలు బీసీలు నాకు తెలిసి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు తీసుకుంటే 80% ఉన్నారు. ఎప్పుడైనా బీసీలని ఎంకరేజ్ చేసి రాజకీయం ముందుకు తీసుకొచ్చారా? లేదు. తెలుగుదేశం అదేంటే బీసీ ఓట్ బ్యాంక్ అంటాడు. కాబట్టి ఈయన కేవలం చిన్న అవకాశాన్ని కూడా రాజకీయానికి ఉపయోగించుకుంటూ బీసీని ఒక కన్ఫ్యూజన్లో చేయాలి, మేమే బీసీలకి చేస్తున్నాం. నేను అనేది ఈ కాదు, ఇవన్నీ డ్రామాలు కాదు. మనకు కావాల్సింది వాళ్ళ జీవన విధానం మారాలి, వాళ్ళ స్థితిగతులు మారాలి. ఇప్పుడు నువ్వు మేనిఫెస్టో పెట్టానంటున్నావు, నువ్వేం పెట్టా? 50% బీసీలకి నిజంగా ప్రేమ ఉంటే నామినేటెడ్ పోస్టుల్లో కానీ లేకపోతే వర్క్స్లో కానీ ఈ కాంట్రాక్టులు కానీ ఇస్తానని చెయ్యి. బీసీలు ఆర్థికంగా ఎదిగేట్టు దోహదపడు. లేకపోతే రాజ్యసభ సీట్లో కానీ ఎమ్మెల్సీలో కానీ మేము 50% బీసీలకు ఇస్తాం. ఎక్కడ అంటావు? రాజకీయ ప్రాధాన్యత మాత్రం ఇవ్వరు, దాంట్లో స్పష్టంగా తెలుస్తుంది. ఆయన ఉదాహరణ తీసుకోండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెబుతా, నలుగురు ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీలో యాదవ కులమే తీసుకోండి, బీసీలో నలుగురు యాదవ్కి ఎవరి మీద ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి? ఆలోచించండి. ఓసీల మీద ఇచ్చాడు. కందుకూరు ఎవరి మీద ఇచ్చాడు? ఒక కమ్మ కులస్తుడి మీద యాదవ్ పోటీ చేశాడు. తర్వాత ఇక్కడ కనిగిరి ఎవరి మీద ఇచ్చాడు? ఒక రెడ్డి కులస్తుడి మీద ఇచ్చాడు. తర్వాత మైలవరం ఎవరికి ఇచ్చాడు? కమ్మ కులస్తుడి మీద ఇచ్చాడు. ఈ విధంగా తీసుకుంటే తర్వాత అక్కడ కూడా అంతే, మన తణుకు అక్కడ కూడా కమ్మ. ఈ విధంగా ఉన్నతమైన వర్గాల మీద బీసీ కులాలను పెడతామంటే అది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఆ వర్గాల మీద ఆయన ప్రేమ ఉంది కాబట్టి ఇస్తున్నాడు. సొంత వ్యక్తుల్ని, సొంత సామాజిక వర్గాన్ని కూడా పక్కన పెట్టి బీసీ వర్గాలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారంటే మనం నిజంగా అప్రిషియేట్ చేయాలి. ఆ గవర్నమెంట్కి మన మద్దతు తెలియజేయాల్సిన అవసరం ప్రతి ఒక్క బీసీ సోదరుల మీద కనపడుతుంది కళ్ళ ముందు. ఇది ఏంటంటే వాగ్దానాలు కాదు, మేము చెప్పేది ఏంటంటే ప్రతిదానికి ఒక స్పష్టంగా మా కళ్ళ ముందు కనపడే ఆధారాలు ఉన్నాయి. కాబట్టి మేమదే బీసీ సంఘాలన్నీ కూడా ఏం కోరుకుంటే ఎప్పుడైనా కుల సంఘాలు మా కులానికి మంచి జరగాలి, మా బీసీలకు మంచి జరగాలి, మా బీసీలకు పదవులు రావాలి, ఇదే డిమాండ్స్. మేము అవన్నీ జరుగుతున్నాయి కదా, జరుగుతున్నప్పుడు మనందరం హర్షించాలి కదా, జరుగుతున్నప్పుడు మనందరం సపోర్ట్ చేయాలి కదా. అప్పుడే కదా నిజంగా మనం బీసీ వాదులుగా, బీసీ నాయకులుగా మనం చలామణి అవుతానికి. అంతేగాని మనం కూడా ఇక్కడ రాజకీయం చూసి ఒక పార్టీకి తొత్తుగా ఉండి కొన్ని ప్రలోభాలకు లొంగి ఆ కుల సంఘాలు, బీసీ సంఘాలు ఆ విధంగా చేస్తే మరి ఆ సంఘాలకు ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి నిజాయితీగా చేయాలి, నిబద్ధతతో చేయాలి, మన ఆత్మసాక్షిగా చేయాలి. మనం సపోర్ట్ చేసాం, నిజంగా ఈ జాతికి నష్టం జరిగితే చేయకూడదు, మంచి జరుగుతుంది కాబట్టి చేయాల్సిన బాధ్యత అవసరం కూడా ప్రతి ఒక్క సోదరుడు, బీసీ సోదరుడు ఉందని నేను భావిస్తాను.
సో ఫైనల్గా చెప్పండి, రాష్ట్రంలో మాచర్లలో పల్నాడు ఎంపీగా ఎవరు గెలవబోతా ఉన్నారు?
పల్నాడులో అయితే నాకు తెలిసి 1,00,000 ఓట్లకు పైనే మెజార్టీతో అనిల్ కుమార్ యాదవ్ గారు గెలవబోతున్నారు. ఇది తథ్యం. అందుకే ఆయన మీద రకరకాల ఎక్కడి నుంచో వచ్చాడంటాడు, ఇక్కడి నుంచో వచ్చాడంటాడు, ఆయన ఏదో మాట్లాడుతూ ఉంటాడు. అది అపోజిషన్ అభ్యర్థి కూడా ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు తెలియదు. వైఎస్ఆర్ పార్టీ నుంచి నెక్స్ట్ రోజు వచ్చేసాడు. అంటే ఏంటంటే వాళ్ళకేంటంటే ఏ పార్టీలో ఉన్న డబ్బు అహంకారంతో సీట్లు కొనేస్తారు. బీసీలకు అది కాదు కదా. బీసీలు ఏంటి, కేవలం అభిమానంతో బీసీలు అందరూ యొక్క ఆదరాభిమానాలతోనే వాళ్ళు ఉన్న చోటే పోటీ చేయడం జరుగుతుంది. ఈయన గెలుపు కూడా అంతే. ఇక్కడ అనిల్ కుమార్ యాదవ్ గారి గెలుపు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద వర్గాల గెలుపుగా మేమైతే భావిస్తున్నాం. అది తథ్యం. 1,00,000 ఓట్ల పైన మెజార్టీ ఆయన గెలుస్తాడు. అక్కడ ఇక్కడ పిఆర్కే గారు కూడా గెలుస్తాడు. 7 అసెంబ్లీలు కూడా వైఎస్ఆర్ పార్టీ గెలిచి విజయ దుందుభి మోగిస్తుంది.